Hi friends, welcome to M S Beekeeping. నేను మీ సాయి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఒక మనం తెచ్చిన ఫైవ్ బాక్స్ ఒక బాక్స్లో బీస్ పెంచాలనుకుంటున్నా. కాబట్టి మన మిగతా బాక్సులో ఉన్న రాణి ఈగలని బంధించాలి. ఆ రాణి ఈగలు బంధించడం ఎందుకంటే ఇప్పుడు మనం మీ వేరే బాక్స్లో ఉన్న బీసే ఈ బాక్స్లో కొన్ని మారుస్తున్నాం. కాబట్టి మనం రాణి ఈగను బంధించి చేస్తేనే రాణి ఈగకు సేఫ్. అదే రాణిగను బంధించడం ఎందుకు అట్నే చేయొచ్చు అని అనుకుంటారు. కాబట్టి నేను చెప్తున్నా అది కూడా ఎందుకో, మనం ఈ బాక్స్లో రాణిగాను ఇంకో బాక్స్లో మార్చేటప్పుడు వీటికి ఫైటింగ్ అవుతాయి. ఒక రా ఒకటే రాణి ఒకటే బాక్స్ ఉంటుంది. కాబట్టి దాన్ని బంధించి మనం బీస్ అనేది మార్చాము ఒక వర్కర్స్ని ఇట్లా డ్రోన్స్ ఇట్లా, అప్పుడు రాణి అలానే ఉంటాయి. కాబట్టి ఈ వర్కర్స్ కూడా ట్వెల్వ్ అవర్స్ దాకా కన్ఫ్యూజ్ అవుతాయి. తర్వాత ఆటోమేటిక్ అవే సెట్ అయిపోతాయి. అందుకే మనం ఇప్పుడు ఆ రాణిగను బంధించే ఒక చిన్న క్యూన్ సెల్ అనేది దొరకబట్ట కొనాలి. కాబట్టి దాన్ని మనం కొనేది ఎందుకు, ఓన్ టాలెంట్తో చేద్దామని నేను అనుకుంటున్నా. అది కొంటే ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ దాకా అవుతాయి. అది ఎందుకు హండ్రెడ్ రూపీస్ వేస్ట్ చేయడం, దాన్నే మనం ఓన్ టాలెంట్తో చేసుకుంటూ ఉపయోగం అయితే కావచ్చు అని నేను అనుకుంటున్నా. అందుకే నా దగ్గర ఒకటి చిన్న టూత్ పిక్స్ డబ్బు ఉంది, దానిలో రాణి సెల్ని తయారు చేసుకున్నా. కాబట్టి దాన్ని ఇప్పుడు మనం దాన్ని హీట్ చేద్దాం. ఇలా రాణిగను అన్నది బంధించవచ్చు. కాబట్టి ఇప్పుడు దాన్ని హండ్రెడ్ రూపీస్ పెట్టి కొనడం ఎందుకు, మన దగ్గర బడ్జెట్లో అంటే ఇది మళ్ళా ఎక్స్ట్రా ఖర్చు. కాబట్టి మనం దీన్ని ప్లానింగ్ చేస్తున్నా. దీంతో చూద్దాం ఎలా చేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ హీట్ అవుతుంది. హీట్ అయినాక ఈ బాక్స్కి ఏముంది, హోల్స్ చేయాలి. హోల్స్ చేశాక ఇది సిక్స్ ఇంచెస్ ఉంది, అంటే ఒక రాణిగను బంధించేంత ఉంది. ఇది రాణిగను బంధించవచ్చు ఇలా. కాబట్టి ఇది మనకు సో యూస్ఫుల్ అవుతుంది, చాలా యూస్ఫుల్ అవుతుంది ఇది. కాబట్టి అది కూడా హీట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక కాల్దాం చూడండి. ఇక ఇలాగే అన్ని సైడ్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూశారు కదా, ఇదంతా చేశాను రాణిగను బంధించడానికి. ఇలాగే మనకు ఇప్పుడు ఇంకా ఫైవ్ కావాలి, ఇంకా ఫోర్ కావాలి ఫ్రెండ్స్. దాన్ని కూడా ఈరోజు దొరకబడదాం మనం. మా ఫ్రెండ్స్ దగ్గర ఉన్నాయి, మా ఫ్రెండ్స్ డెకరేషన్ చేస్తారు, వాళ్ళ దగ్గర ఉంటాయి. కాబట్టి మనం వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకుందాం. ఎంత త్వరలో అయితే అంత త్వరలో రాణిగను బంధించి అలా బీస్ అనేది పెంచుదాం మనం. చూశారు కదా, ఇలా ఇవరకు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది.
అంత హోల్స్ వేసాము. ఇళ్ళకెళ్ళి ఈ హోల్స్ ఎందుకంటే ఇళ్ళకెళ్ళి రాణికు ఫీడింగ్ ఇవ్వాలి కాబట్టి హోల్స్ అనేది చేసాము. మళ్ళీ దాన్ని కూడా శ్వాస ఆడాలి కదా. చూసారు కదా, ఈ రాణిగాని బంధించాక బీసాలు పెంచాక అన్ని బీస్ అన్ని సెట్ అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు రాక ఇంకా ఈ ఇంక ఇట్లాంటి ఫోర్ బాక్సెస్ చేయాలి. ఈరోజు దొరకబడతాం, చేద్దాం. ఇది కూడా ఎందుకు అంతగానం బడ్జెట్ పెడదాం అనుకోవడం అని చెప్పి ఒక ఐడియా వచ్చింది నైటు. కాబట్టి మార్నింగ్ లేసే వీడియో తీశాను. Thank you friends, thank you all. ఇలాగే MS Beekeeping సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో ఫ్లవర్.
ఇదే ఫ్రెండ్స్ మనం ఏదైతే కొనాలనుకున్నదో దీనికే వంద రూపాయలు. దీని పని ఏంటంటే ఇట్లా రాణిగను మనం సపరేట్ చేసి అందులోకి వెళ్ళి అందులో అంటే బంధించడం అంటే ఒక రకమైన అందులోకి వేసి క్యాప్ పెట్టేసి మనం వేరే బాక్స్లో దీన్ని పెట్టి ఉంచుతాం కొంచెంసేపు.